హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో సర్వరోగ నివారిణి ఆరోగ్యదాయిని అయిన మునగాకుతో కారం పొడిని ఎలా చేయాలో చూపిస్తున్నాను. మునగాకులో ఉండే ఔషధ గుణాలు మరి వేటిలో కూడా లేవనే చెప్పాలి. దీంట్లో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ని ఇచ్చే సూపర్ స్టార్ ఇంగ్రీడియంట్ అనే చెప్పాలి. దీన్ని రోజు తీసుకోవడం వల్ల చాలా రకాల రోగాలను నివారించవచ్చు. అలాగే మనం బాడీని కూడా హెల్తీగా ఉంచుకోవచ్చు. దీన్ని రోజు తీసుకోవాలి అంటే మన నోటికి రుచిగా ఉండాలి. రుచిగా ఉండాలి అంటే ఇలా కారపొడి చేసుకోవాలి. ఈ కారపొడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా. దీనికోసం నేను ఒక పెద్ద మునగాకు కట్ట తీసుకున్నానండి. మునగాకు కట్ట మునగాకు తీసుకొని బాగా ఆకులన్నీ అలా తీసుకోవాలి. అలా నీట్గా అన్ని ఆకులు తీసుకొని పుల్లలు ఏమీ లేకుండా పూర్తిగా బాగా ఏరుకొని పెట్టుకోవాలి. ఏరుకో పెట్టుకున్న ఆకుని బాగా కడుక్కొని బాగా టూ టైమ్స్ బాగా కడుక్కోవాలి. ఈ మునగాకులో vitamin A, vitamin C, vitamin D అధికంగా ఉన్నాయండి. ఇందులో రిచ్ ఐరన్ కూడా ఉంటుంది. ఇది కళ్ళకి, జుట్టుకి, స్కిన్కి కూడా చాలా మంచిది. ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కొలెస్ట్రాల్ని కూడా బాగా తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ ఆకుని బాగా కడుక్కొని ఒక కన్నాల దాంట్లోకి తీసుకొని వాటర్ అంతా ఓడబెట్టుకోవాలండి. వాటర్ అంతా బాగా ఓడిపోయిన తర్వాత దీన్ని ఒక క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకుంటే తడి లేకుండా బాగా ఆరిపోతుంది. ఇది ఆరే లోపుని కరివేపాకుని కూడా మనం కడుక్కుందాము. కరివేపాకు కూడా నీళ్ళల్లో వేసుకొని బాగా కడుక్కోవాలి. బాగా టూ టైమ్స్ కడుక్కున్న తర్వాతని కడిగిన ఆకుని కన్నాల బేసిన్లోకి తీసేసుకోవాలి. మొత్తం ఆకంతా తీసుకొని బాగా నీళ్ళంతా ఓడిపోయిన తర్వాతని దీన్ని కూడా ఒక క్లాత్లో వేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. ఈ రెండు ఆకుల్ని విడివిడిగా వేరే క్లాత్ మీద ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టుకోవాలి. తడన్నది లేకుండా చాలా పొడి పొడిగా ఉండాలి. పొడిగా ఉంటేనే మనకు నిల్వ ఉంటుంది కదా. బాగా ఎక్కడ తడన్నది ఉండకూడదు. పొడిగా ఇలా కరకర వచ్చేటట్టుగా ఎండ ఆరబెట్టుకోవాలి. సరే, కరకరమంటున్నది కదా ఆకు, అంత విడివిడిగా అంత పొడిగా ఉండాలి. ఈ ఆకుని కరివేపాకు కూడా అలాగే ఆరిన తర్వాత కరివేపాకు మునగాకు రెండు తీసుకుంటున్నాను. పొయ్యి మీద మూకుడు పెట్టుకొని దాంట్లో మునగాకు వేసాను. మునగాకు వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. దీంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూను నూనె కూడా వేస్తున్నాను. కొంచెం నూనె వేసుకొని, చాలా కొంచెం సరిపోతుంది. నూనె వేసుకొని ఈ రెండు ఆకుల్ని కూడా ఎర్రగా పచ్చి లేకుండా ఎర్రగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా తాపిగా ఎర్రగా వేగేటట్లుగా వేయించుకోవాలి. దళసరి మూకుడైతే బాగా వస్తుంది. నిదానంగా తాపిగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న ఆకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు అదే మూకుట్లో ఒక హాఫ్ బౌల్ అవిసె గింజలు వేస్తున్నానండి. ఈ అవిసె గింజలు కూడా మన హెల్త్కి చాలా Health Benefits ఉన్నాయి. దీంట్లోని ఇంచుమించు ఆల్మోస్ట్ మునగాకు ఉన్న Health Benefits దీంట్లో కూడా ఉన్నాయి. వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మన ఆరోగ్యానికి చాలా ఉపయోగం ఉంటుంది. అవిసె గింజల్ని దోరగా ఎర్రగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే మూకుడులో ఒక హాఫ్ బౌల్ నువ్వుల పప్పు తీసుకుంటున్నానండి. నువ్వుల పప్పు నువ్వుల పప్పులో కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా చాలా Health Benefits ఉన్నాయి. ఈ నువ్వుల పప్పును కూడా ఒక హాఫ్ హాఫ్ బౌల్ తీసుకుని కొంచెం ఎర్రగా చక్కగా వేయించుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాత నువ్వుల పప్పును కూడా ఒక బౌల్లోకి తీసుకుని అవిసె గింజల్లోకి తీసేస్తున్నాను. దాంట్లో తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మూకుట్లో ఒక హాఫ్ బౌల్ శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పు తీసుకుని కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత దీంట్లోని ఒక పావు పావు కప్పు మినపప్పు తీసుకుంటున్నాను, పొట్టు మినపప్పు. ఇది కూడా వేసుకొని కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత దాంట్లోని ధనియాలు కూడా ఒక హాఫ్ బౌల్ వేస్తాను. ధనియాలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేస్తున్నాను, పావు స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఈ రెండు కూడా వేసుకుని బాగా ఎర్రగా వేగనివ్వాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఇంగువ కొంచెం వేస్తాను. ఒక పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకొని, పావు స్పూన్ ఇంగువ వేసుకున్న తర్వాతని ఇది కూడా బాగా ఎర్రగా వేగిన తర్వాత వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి. అదే మూకుట్లోని ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు తీసుకొని ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసుకుని కొంచెం చింతపండు కూడా అందులో వేసుకుని కొంచెం బాగా ఎర్రగా వేగనివ్వాలి. కొంచెం నూనె వేస్తున్నాను, హాఫ్ స్పూను వేసుకుని వీటిని కొంచెం వేగనివ్వాలి. వేగితే చింతపండు వేగడం వల్ల గట్టి పడుతుంది, గట్టిపడి గుండ అయిపోతుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మిరపకాయలు చింతపండు కూడా కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత దాంట్లోని ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నాను. కల్లుప్పు వేస్తున్నాను, గడ్డుప్పు కదా, కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు తర్వాత పసుపు కూడా వేసేసుకొని ఇవన్నీ కొంచెం పచ్చిపోయేలాగా కొంచెం సేపు వేయించుకొని వీటన్నింటినీ కూడా ఈ శనగపప్పు వేయించుకున్నాం కదా దాంట్లోకి వీటిలోకి ఇవి కూడా తీసేసుకొని ఇవన్నీ పక్కన పెట్టుకొని వీటన్నింటినీ బాగా చల్లారనివ్వాలి. కరివేపాకు, మునగాకు, పప్పులు, అవిసె గింజలు, నూలుపప్పు ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత వీటన్నింటినీ చూసారు అంత నొక్కితే అలాగా పౌడర్ అయిపోయేలాగా అంత బాగా వేగాయి అన్నమాట చల్లారిన తర్వాత. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మనం పౌడర్ చేసుకుందాం. ముందుగా శనగపప్పు వేసిన ఉన్నాయి కదా, వాటిని ముందుగా వేసుకుని కొంచెం కొంచెం బరకగా ఉండేటట్లుగా మిక్సీ చేసుకుందాము.
ఇలాగా ముక్కలు ముక్కలుగా వచ్చేటట్లుగా కొంచెం బరకగా చేసుకున్న తర్వాతని దాంట్లో అవిసె గింజలు, నువ్వులు కూడా వేసుకుని వాటిని కూడా కొంచెం జస్ట్ తిప్పుకోవాలి. కొంచెం మెత్తగా అయిన తర్వాతని మునగాకు కూడా ఇందులో వేసేసుకోవాలి. మునగాకు కూడా వేసేసుకుని బాగా కొంచెం మిక్సీ చేసుకోవాలి. ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాతని దీంట్లోని ఇప్పుడు ఒక పది వెల్లుల్లిపాయలు వేస్తాను. పది వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా కొంచెం అన్నీ కలిసేటట్లుగా ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. మునగాకు కారం రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈ మునగాకు కారం డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మునగాకు పొడి రోజు తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి. బీపీని కూడా బాగా కంట్రోల్ చేస్తుంది, టాక్సిన్స్ని కూడా రిమూవ్ చేస్తుంది. అంతేకాదండి, rich in protein, rich in calcium కూడా ఉన్నాయండి. బెల్లీ ఫ్యాట్ని కూడా బాగా తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది, స్కిన్ గ్లోని బాగా పెంచుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు పొడిని రోజు తీసుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలన్నింటినీ పొందవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ మునగాకు మునగాకు కారాన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అందరికీ ఎలా కుదిరింది, ఎలా వచ్చింది అన్నది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.